Hi friends, welcome to Santhosh Burra G S classes. How are you all? నా తమ్మునేలు పెట్టినట్టుగానే ఏం గుండెరా వాడిది, ఎవరిది? ఎవరైతే ఈ నోటిఫికేషన్ రాని టైంలో నోటిఫికేషన్లు వస్తాయనే హోప్తోని రెగ్యులర్గా కన్సిస్టెంట్గా చదువుతున్నారో వాళ్ళది ఆ గుండె బతకాలి. మిగతా వాళ్ళందరూ చచ్చిపోవాలా అంటే కాదు, మిగతా వాళ్ళందరూ కూడా అలాంటి గుండెలాగా మీరు కూడా తయారు కావాలి. మీ గుండె కూడా అలాగే తయారు కావాలి, అంతే స్ట్రాంగ్గా తయారవ్వాలి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇది ఒక సంధికాలం. ఇప్పుడు మనకు నోటిఫికేషన్స్ లేవు. గ్రూప్ టూ కూడా ఎప్పుడో డిసెంబర్లో అయిపోయింది. ఆల్మోస్ట్ ఇప్పుడు సెవెంత్ మంత్. ఇప్పుడు మనం ఆగస్ట్ అనుకున్నా ఆగస్టు లేదంటే ఇంకో వన్ మంత్ టూ మంత్స్ వేసుకున్నా ఎక్కడికో వెళ్ళిపోతుంది. సో ఇది ఒక సంధికాలం లాంటిది. నోటిఫికేషన్స్ వస్తారా చాలా కన్ఫ్యూజ్ ఉంది సొసైటీ. ఇప్పుడు మనకు ఆస్పిరెంట్స్ మధ్యలో నోటిఫికేషన్స్ వస్తాయా రావా, అసలు చదవాలా వద్దా. పోయినసారి ఏమో దగ్గరికి వచ్చి మిస్ అయిపోయింది. అప్పుడు జాబ్ కొట్టినవాడు ఎంజాయ్ చేస్తుండు డ్యూటీ చేసుకుంటూ, ఎందుకంటే మంత్లీ శాలరీ వస్తుంది, డ్యూటీకి డ్యూటీ, ఊర్లో పేరు, రెస్పెక్ట్ అన్నీ ఉన్నాయి. మనమేమో దగ్గరికి వచ్చి మిస్ అయిపోయింది, మనకేమో దగ్గరికి వచ్చి పోయింది, మన పరిస్థితి ఏంది? సో ఇవన్నీ ఉన్నాయి. వీటిని మనం ఇవన్నీ మన మైండ్లో తిరుగుతూ ఉన్నాయి. సో ఈ సంధి కాలాన్ని ఉపయోగించుకున్న వాడే విజేతగా నిలుస్తాడు, నిలిచిన వాడే గెలుస్తాడు. ఇది మాత్రం కన్ఫామ్. ఎవరైతే బుక్ వదలకుండా కన్సిస్టెంట్గా ప్రిపేర్ అవుతారో వాళ్ళకే సక్సెస్. ఇక్కడ మనకు ప్రాబ్లం ఏంటంటే ట్రాక్ దిగద్దు. ఎప్పుడైతే ఏదైతే మీరు ప్రిపరేషన్ ట్రాక్ పైన ఉన్నారో ఆ ట్రాక్ అనేది దిగద్దు. ట్రాక్ దిగద్దు అంటే దిగడానికి మన దగ్గర రెండే రీజన్స్. ఒకటి మెయిన్ రీజన్ అయితే ఫైనాన్షియల్. చాలామందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మీరు మనం ఎప్పుడైనా ఆస్పిరెంట్స్ని రెండు రకాలుగా డివైడ్ చేస్తుంటాం. ఒకటి డైరెక్ట్గా ఓన్లీ ప్రిపరేషన్ పైన ఉండేవాళ్ళు, ఇంకొకరు ఇటు ప్రైవేట్ జాబ్స్ ఏదో ఒక పని చేసుకుంటూ చదువుకునేవాళ్ళు. రెండే రకాలు. చదివేటోళ్ళు చదవని వాళ్ళు కాదు. నువ్వు కాంపిటేటివ్లోకి వచ్చినావంటే చదవాల్సిందే ఇక. నువ్వు కాంపిటేటివ్లోకి వచ్చి చదవకుండా జాబ్ కొట్టడం అనేది అసాధ్యం. సో ఇక్కడ నువ్వు జాబ్ ప్రైవేట్ జాబ్ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా చదవాలి కొంచెం మన డైలీ వన్ టూ అవర్స్ అయినా మార్నింగా ఈవినింగా, లేదంటే morning one hour evening one hour, మీరు ఏదైనా చేయండి, మొత్తానికైతే కొంచెమైనా చదవాలి. ఎవరు ప్రైవేట్ జాబ్ చేసుకునేవాళ్ళు, వీళ్ళేదంటే వేరే పనులు ఏదైనా అయ్యా.
ఈ ఏ ప్రాబ్లం లేకుండా మంచిగా ప్రిపరేషన్ పైన ఉండేవాళ్ళు మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్గా చదవాల్సిందే. నువ్వు ప్రిపరేషన్ ఆపేసి అదే సరే ఇప్పుడు నోటిఫికేషన్స్ రావు అని చెప్పి ప్రిపరేషన్ ఆపేద్దామని డిసైడ్ అయ్యాను. ప్రిపరేషన్ ఆపేసి నువ్వు వేరే జాబ్ చేస్తా అంటే ఓకే, లేదంటే వేరే పని చేసుకో ఏదన్నా అది ఓకే, చేసుకుంటూ చదువుకుంటా అన్నా ఓకే. కానీ నువ్వు నీకంతా బాగుండి ప్రిపరేషన్ ఆపేసి బయట తిరుగుతా సోషల్ మీడియాలో టైంపాస్ చేస్తా అంటే దానికన్నా వరస్ట్ థింగ్ ఇంకోటి ఉండదు. దానికి భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుంది, దానికి భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. వన్స్ మనం ఈ కాంపిటేటివ్ ట్రాక్ అనేది దిగినామంటే మళ్ళీ దాన్ని అందుకోవడం చాలా కష్టమవుతుంది. మీరు దాన్ని వదిలేసిర్రంటే మళ్ళీ దాన్ని ఎక్కడం కూడా చాలా కష్టం అయిపోతుంది. సో అందుకని మనకు ఫైనల్ టార్గెట్ జాబ్ రావడమే. సో దానికోసమే మనం ప్రయత్నం చేయాలి, ఎక్కడ కూడా వదిలిపెట్టద్దు. ఇప్పుడు ఎట్లుందంటే పరిస్థితి, పోయినసారి జాబ్ రాకపోవడానికి ఏదైతే రీజనో దాన్ని రెక్టిఫై చేసుకోకుండా మళ్ళీ సేమ్ మిస్టేక్ మనం చేస్తూ ఉంటాం. అలాంటి మిస్టేక్స్ మళ్ళీ జరగకపోతేనే మీకు జాబ్ వస్తుంది. ఇప్పుడు మనకు చాలా ఆన్లైన్ సోర్సెస్ ఇవన్నీ ఉండడం వలన అందరి కోచింగ్లు అయిపోయినాయి, కొంతమంది టెస్ట్ సిరీస్ కూడా అయిపోయినాయి, ప్రిలిమ్స్ మెయిన్స్ అని అన్నీ రాసేస్తున్నారు. సో నోటిఫికేషన్ రావడమే తరువాయిగా వస్తే దాని సంగతి చూద్దాం అనే పరిస్థితులు ఉన్నారు. పోయినసారి కూడా సేమ్ చేసినావు నువ్వు, అప్పుడు జాబ్ రాలే. సో ఎక్కడ మిస్టేక్ జరిగింది ఆ మిస్టేక్ని తీసుకొని రెక్టిఫై చేసుకో. అర్థమెటిక్ రాదా, రీజనింగ్ రాదా, ఇంగ్లీష్ రాదా, జిఎస్లో ఏదైనా టఫ్ అనిపిస్తున్నాయా, డైలీ ఒక మనమే ఒక టాపిక్ ఇస్తున్నాం, ఆ టాపిక్ చదువుకోండి. ఇంకేదైనా మీకు టఫ్ ఉన్న నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. లేదంటే ఒకటే టాపిక్ను పట్టుకొని దాన్ని మొత్తం బట్టి కొడతారా ఏం చేస్తారా, చదవండి బాగా. టైం ఉంది కదా, దాన్ని యూజ్ చేసుకోవాలి. నీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా నువ్వు ఫైనాన్షియల్ ప్రాబ్లం లేదు, చదువుకోమని పంపారు నేను, అయినా కూడా నువ్వు దాన్ని వదిలేసి బయట తిరుగుతున్నావు అనుకో, లేదంటే టైంపాస్ చేసి సోషల్ మీడియాలో టైంపాస్ చేసినావు అనుకో, అది చాలా పెద్ద తప్పిదం అవుతుంది. ఈ మిస్టేక్ జరగనియద్దు. ఆస్పిరెంట్స్ అదే మిస్టేక్ చేస్తున్నారు అనుకుంటే గవర్నమెంట్ కూడా సేమ్ అదే. పోయినసారి గవర్నమెంటే మనకి నిరుద్యోగుల కోపాన్ని చవి చూసింది, గవర్నమెంటే చేంజ్ అయిపోయింది. మళ్ళీ ఈ గవర్నమెంట్ కూడా సేమ్ మిస్టేక్ మళ్ళీ జరుగుతుంది. సో తొందరలోనే వాళ్ళు రెక్టిఫై చేసుకుంటారు. ఇంటెలిజెన్స్ సోర్స్ ఉంటుంది, తెలుసు వాళ్ళు ఇక్కడ అభ్యర్థులు ఏమనుకుంటారు ఏంది అనేది అంతా వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు. బట్ ఈవెన్ దో ఇంకా లేట్ అవుతుంది. సో లేట్ అయినా మనం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో జాబ్ మిస్ కావద్దు. ఫైనాన్షియల్ ప్రాబ్లం లేని వాళ్ళు కొంచెం ఓపికగా చదవండి.
ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఆ పని చేసుకుంటూ ఓపికగా చదవండి. అల్టిమేట్గా మనకు జాబ్ ఇచ్చేది చదివే. నోటిఫికేషన్స్ వస్తాయి, కొంచెం టైం పట్టవచ్చు, బట్ చదవడం మాత్రం వదలద్దు. ఓకే, అలా వదలనప్పుడే నీకు జాబ్ వస్తుంది. ఎట్లుందంటే నోటిఫికేషన్ రావట్లేదు నోటిఫికేషన్ రావట్లేదు అంటే సడన్గా వచ్చింది, యుద్ధం స్టార్ట్ అవుతుంది. వచ్చింది, నువ్వు ప్రాక్టీస్ చేయకుండా టైంకి నోటిఫికేషన్ వచ్చినాక ఎంబడే కత్తి అందుకో జానకి అంటే కాదు. ఇప్పటి నుండి నువ్వు ఆ కత్తిని నూరి పెట్టుకోవాలి, డైలీ దాన్ని నూరాలి, షార్పెన్ చేయాలి, రెడీగా ఉండాలి, కొడితే తెగిపడే రకంగా ఉండాలి. టైంకి నూరుతా అంటే అది షార్పెన్ కాదు, నీకే కట్ అవుతుంది రివర్స్లో. సో అది చూసుకోవాలి. Don't take it light. Time అంతా గడిచిపోతుంటుంది, చాలా ఇబ్బంది పడతావు నువ్వు. ఎస్ఐ లాంటి జాబ్స్ కొట్టాలన్నా కానిస్టేబుల్ అయినా మన తెలంగాణ స్టాండర్డ్లో పేపర్స్ టఫ్ వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడతారు. అప్పుడు అరే నేను చాలా టైం వేస్ట్ చేసిన అనే ఫీలింగ్ వస్తుంది అప్పుడు. సో ఇప్పుడు మనం మనం గ్రూప్ టూ చూసినాం. గ్రూప్ టూ అన్నిసార్లు పోస్ట్ పోన్ అయినా కొద్ది చాలామంది ఏమనుకో చదవాలి చదవాలి అనుకున్నారు. పోస్ట్ పోన్ అయినప్పుడు అయినా ప్రతిసారి కూడా కొంచెం వెనకబడ్డారు, లైట్ తీసుకున్నారు లైట్ తీసుకున్నారు. టైంకి వచ్చి ఎగ్జామ్ పెట్టి అంత స్టాండర్డ్ పేపర్ ఇచ్చేసరికి కట్ ఆఫ్ ఎక్కడో ఉంది. సో అలానే జరుగుతుంది. ఇదే రిపీట్ అవుతుంటాయి అంతే, మనమే గ్రహించాం ఏం జరుగుతుందని. నా మాట వినండి, మంచిగా ప్రిపేర్ కండి, ఏం కాదు. ఇప్పుడు ఫైనాన్స్ మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ, డబ్బులు ఉన్నా లేకపోయినా మీరు ప్రైవేట్ జాబ్ చేస్తున్నా చదువుతూనే ఉండాలి, మీరు కాంపిటేటివ్లో మీకు అంత సపోర్ట్ ఉన్నా చదువుతూనే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎత్తుకున్న జెండా దించొద్దు. మీరు ఎత్తుకున్న జెండా రెపరెపలాడాలంటే ఆ ఎత్తిన చెయ్యి కిందికి దిగద్దు. ఏది ఏమన్నా కానీ చదవాలి. మనం డైలీ టాపిక్స్ ఇస్తున్నాం. ఇప్పుడు లెవెన్ మంత్స్ అయిపోయింది. లెవెన్ మంత్స్ అంటే almost three three thirty topics, three hundred topics అనుకోండి. త్రీ థర్టీ టాపిక్స్ అయితే ఎగ్జాక్ట్గా చూస్తే త్రీ హండ్రెడ్ టాపిక్స్ ఇచ్చినట్టే డైలీ సింపుల్ టాపిక్స్. నిన్న గద్దర్ అవార్డ్స్ అని ఇచ్చినాం. సో అట్లా ఇప్పుడు గద్దర్ అవార్డ్స్ క్వశ్చన్ కూడా ఇచ్చినాం, గద్దర్ అసలు పేరు ఏంటి అని. ఫస్ట్ ఆప్షన్ గుమ్మడి వినయరావు అని పెట్టినాం. కొంతమంది చూడకుండా పెడతారు. నాలుగో ఆప్షన్ అసలు ఆన్సర్ ఉంది గుమ్మడి విఠలరావు అని. కొంతమంది ఏం చేస్తారంటే ఆ క్వశ్చన్ ఈ మిషన్ కరెక్ట్ పనిచేస్తుందా అని టెస్ట్ చేస్తారు, రాంగ్ పెట్టి కూడా. సో వాటెవర్, చాలామంది ఓవర్లుక్లో గుమ్మడి అని కనబడగానే ఆన్సర్ చేసే వాళ్ళు అయితే ఎక్కువ మంది ఉంటారు. సో అంటే ఒక్కోసారి నాలుగు ఆప్షన్లు పెట్టడానికి అదే నువ్వు అన్ని ఆప్షన్స్ చూడాలనే ఉద్దేశం కూడా ఉంటుంది. ఏదో సింపుల్గా క్వశ్చన్ ఇచ్చేయడం కాదు. ఇక్కడ కన్సిస్టెన్సీ గివ్స్ సక్సెస్.
ప్రతిరోజు నువ్వు చదువుకుంటూ ఉండు, సక్సెస్ వస్తుంది. ప్రతిరోజు నీ ఆయుధాన్ని షార్పెన్ చేసుకో, డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఉండు. టార్గెట్ పెద్దది, ఎస్ఐ కానిస్టేబుల్ అయినా టఫెస్ట్ పేపర్. మీరు ఇప్పటివరకు జరిగిన పేపర్స్ అన్నీ అబ్జర్వ్ చేయండి, ఆ టైంకి అవి చాలా టఫ్ పేపర్స్. మన లాస్ట్ టైం కూడా జస్ట్ నేను ఒక వన్ వీక్ ముందు కొన్ని క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. అందులోంచి దాదాపు సిక్స్టీన్ టు ట్వంటీ మధ్యలో క్వశ్చన్స్ రావడం జరిగింది, as it is with options కూడా. సో కొన్ని ఉంటాయి అట్లా మనకు, మనం చాలా ఈ ఫీల్డ్లో ఈ కానిస్టేబుల్ ఎస్ఐ కోసం చాలా రక్తాలు చిందించినాం కాబట్టి మనకు తెలిసిపోతాయి ఎటువంటి క్వశ్చన్స్ వస్తాయని. లేదంటే నీ దగ్గర ఉన్న బుక్ని ఒక ఒక టూ త్రీ టైమ్స్ చదివే ప్రయత్నం చేయండి. అందులో నీకు ఇంకేమైనా ఇంపార్టెంట్ పాయింట్స్ దొరుకుతున్నాయా అన్నీ రెడీ చేసుకోండి. మీకు మీరే స్ట్రాంగ్గా రెడీ కావాలి. ఎందుకంటే తెలుసు మనకు, ఎంత చదివితే అంత, ఎంత తాగితే అంత బలం, అంతే. చదివితే కూడా అంతే. Okay friends, all the best.